Hi hello welcome back to our YouTube channel. ఈరోజు పొలంలోకి వచ్చేసిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పొలంలోకి వచ్చానండి. నిన్న 2 సార్లు తీసేసి 5 చెట్లు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈరోజు అదే సార్లు కంటిన్యూ చేసేసి మళ్ళీ నెక్స్ట్ సార్లు తీసేస్తే 4 సార్లు కంప్లీట్ అనమాట. ఇంకా మళ్ళీ మనకి ఎన్నిసార్లు ఉంటాయి? 5 సార్లు ఉంటాయి. ఐదా? 1 4 5, 5 సార్లు ఉంటాయి అన్నమాట. ఇంకా డైలీ 2 2 వేసుకునే కూడా ఒక సోమవారం వరకు మనకి కంప్లీట్ అయిపోతుంది పని. అస్సలు నాకైతే ఈరోజు బాడీ సపోర్ట్ చేయట్లా, అస్సలు సపోర్ట్ చేయట్లా నాకైతే. ఆ దావల్ల బురద బురద నడుచుకుంటూ వచ్చినాను. ఏడ కింద పడతాను అని భయం నాకు బండి మీద నుంచి. ఎందుకంటే ఇప్పుడు నేను కానీ కింద పడినాను అనుకో, ముందు వెనక ఎవరు లేరు చూసేటోళ్ళు. ఎందుకంటే పొలాలు ఉన్నాయి కాబట్టి పొలంకి ఖచ్చితంగా రావాల్సిందే కాబట్టి కాని పని. అందుకనే పోతే పోయా, నడుచుకుంటూనే పోదాం, నడుచుకుంటూనే వద్దాం అని చెప్పేసి బండి ఆనే నిలబెట్టేసేసి వచ్చేసాను. అసలు తొడలు కానీ ఈ పిక్కల తొడలు అసలు ఈ కండలు అయితే ఫుల్ పెయిన్స్ అట్లా ఉన్నాయన్నమాట. బాటిల్ ఏడబెట్టినా? తీసిన కాడకైతే చెట్లు సూపర్ ఉన్నాయండి. ఇంకా కంటిన్యూ చేసేసి రోజింత రోజింత తీసుకుంటే మేలు, తీసేసుకొని మందు చల్లుకోవాలి అనేది నా సావు అనమాట. సరే అయితే పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? 2 సార్లు అయితే కంప్లీట్గా తీసేసానండి. తీసేసిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. బా నిన్నటి కంటే ఈరోజు కొద్దిగా గట్టిగా ఉంది అనమాట కలుపు, అందుకే లేట్ అయింది. లేకపోతే 2 సార్లు తీసి ఇంకొక 5 చెట్లు తీయాలి అని నేనైతే అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ఇది తీసేసిన గడ్డి మొత్తం ఇక్కడ దావలో వేసేసాను చూడండి. నీట్గా అయితే చేసేసాను చెట్ల కింద. ఇప్పుడు నాకు చక్కగా ఉంది కదా, ఇది 4వ సార్లు అనమాట. ఇది నేను ఈరోజు తీసినది ఈ సాలు, ఈ సాలు, ఈ సాలు నిన్న 5 చెట్లు తీసి పెట్టుకున్నందుకే మేలైంది నాకు. అబ్బో చెయ్యి అయితే మామూలుగా నొప్పి తీయట్లా, కొద్దిగా గట్టిగా ఉందండి మొత్తానికైతే. ఇంకా కొద్దిగా గట్టిగా అయింది. ఇంకా 5 సార్లు ఉన్నాయి తీసేటివి. ఇది పెద్ద సాలు, ఇది వచ్చేసి పెద్ద సాలు. రేపు ఇంకా ఈ సాలు దీని పక్కనే ఈ సాలు తీసేస్తే ఇంకా 3 సార్లు ఉంటాయి. చూద్దాం, యాడికైతే ఆడికి అవ్వని, ఇంక లాక్కొని వస్తాను ఇక. అది మా నాన్న కూడా కింది పక్కకి కలుపు అయితే తీస్తున్నాడు. బావ్, मैं जाता हूँ, तुम्हें आती है? మా నాన్నకి పిలిచింటే ఇంకొక చెట్టు తీసి వస్తాను అన్నాడు. ఇక నాకు ఓపిక లేదు, ఓపిక లేదు. కట్టెపుల్ల ఈడనే పెట్టేశాను సేఫ్టీ. ఇది చెట్లని సపోర్ట్గా అన్నమాట. ఈ చెట్లకి ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు మీరు. ఈ చెట్లకి సపోర్టెడ్గా ఇది ఇరిగిపోయింది, పంగల్దాంది. అట్లానే కాలం గడుపుతున్నా. నిన్న ఇరిగింది. నేత ఎగురు చూడండి ఎట్లా వస్తుందో. దీనికోసమే ఇప్పుడు నేను కలుపు తీసి మందు వేయాలని డిసైడ్ అయింది. అమ్మో, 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 నడుములు అయితే వంగట్లే. అమ్మో, దీని నిండా వాటర్ ఉంది. చాలా లేట్ అయిందండి నాకు ఈరోజు, చాలా అంటే చాలా లేటు. చెట్ల కింద గట్టిగా ఉందన్నమాట. అది కాక నేను ఇట్లా మట్టిని దోగుతున్నా కాబట్టి హ్యాండ్ మీద ప్రెషర్ పడుతుంది. అబ్బా, మొత్తానికి అయితే ఎట్టనో ఒకటి లాక్కొని అయితే వస్తా ఉన్నా. ఇవి బెండకాయ చెట్లు అండి. బెండకాయ, బెండకాయ తినేటోళ్ళు ఇష్టంగా తింటారు, బట్ నాకు బెండకాయలు అంటేనే ఇష్టం ఉండదు. ఈరోజు మా ఇంట్లో ఫెస్టివల్ స్పెషల్ వచ్చేసి ఇది దాల్చా, అక్కడ కలర్ రైస్ అన్నమాట.
तो सुखा है।
जरा मसाला ऑफिस में।
మీలాదూన్ నబి స్పెషల్ అండి, చికెను, గోవాకు, దాల్చా, కలర్ రైస్ అండి. చికెన్ అయితే ఇంకా ఉడుకుతూ ఉంది. సరే అండి, అయితే hi hello welcome back to our YouTube channel. నేను నిన్నటి వ్లాగ్లోనే ఈ వీడియో కలిపేస్తున్నానండి. నిన్న తీసాను video, but full body pains అనమాట. నిన్న గట్టిగా ఉండింది, చాలా గట్టిగా ఉండింది. ఈరోజు కూడా గట్టిగానే ఉంది, కానీ అట్టగే దోగిన. ఎందుకంటే ఇప్పుడు దోగితేనే మనకు లైఫ్ ఉంటుంది. అంటే మళ్ళా ఆ చెట్టు కింద మెత్తగా ఉండి మళ్ళీ మనం తీసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. అందుకే దోగుతున్నాను. ఇంకా 3 సార్లు ఉన్నాయండి. ఆ 3 సార్లు ఇంకా రేపు ఎల్లుండి కసిగా కూర్చుంటే ఆ 3 సార్లు కూడా అయిపోతాయి. ఇంకా బాధ పోతుంది. నిన్న నేను కలుపు తీయబట్టి ఈ రోజుకి 3 రోజులు, 3 రోజులకి రోజుకి 2 సార్లు అన్నా కూడా ఈ రోజుకి 6 సార్లు అయిపోగొట్టినాను అనమాట. ఈ రోజు 2 సార్లు అయిపోగొట్టాను. ఫాస్ట్గా వచ్చాను అనమాట. 1 కల్లా వచ్చేసాను ఆఫ్టర్నూను. 1 కల్లా వచ్చి నేను బండి పార్కింగ్ చేసుకొని అంతా కొడలు ఎత్తుకొని అంతా చేసేసరికి నాకు 1:30 అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1:30కి వంగాను కలుపు మీద, 4:45 అయిందండి ఇప్పుడు టైం వచ్చేసి. ఇప్పుడు 2 సార్లు కంప్లీట్ అయితే చేసుకున్నాను, ఇంకా 3 సార్లు అయితే ఉన్నాయి. అబ్బో, ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చెట్లు చాలా పెద్దగా అయినాయి కాబట్టి కొద్దిగా మనకి అది కాక పంగల కట్ట కూడా ఇరిగింది. ఒక సైడ్ది ఒకటే ఉంది. మామూలుగా అయితే ఇట్లా ఉండాలి పంగల కట్ట, ఇట్లా ఉంటేనే మనం కొమ్మలు ఆపుక పట్టుకోవడానికి ఉంటుంది. కానీ ఒక సైడ్ ఉంది, ఒక సైడ్ ఇట్లా విరిగిపోయింది అనమాట. దాంట్లోనే కాలం గడుపుతున్నా నేను, ఇంక ఎత్తుకోనికి ఓపిక లేక. అది చూపిస్తాను చూడండి. మనం నిన్నటికి ఈ సాల్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాము. వీడికి 4 సార్లు నిన్నటికి. ఇది పెద్ద సాలు అని చెప్పా కదా, ఇది పెద్ద సాలు. అంటే ఈ పొలంలోనే ఏ వ్యక్తి పట్టుకున్నా కూడా ఈ సాలుని పూలు కోయడానికి తిరగబడుతుంది. ఈ సాలు తిరగబడి అసలు మనిషిని నువ్వా నేనా అన్నట్టు ఈ సాలు ఉంటుంది అన్నమాట. ఈరోజు ఈ సాలు, దీని పక్క సాలు, ఈ సాలు, ఈ 2 సార్లు అయితే నేను ఈరోజు కలుపు అయితే తీశాను. నీట్గా కానొస్తున్నాయి, నీట్గా చూడండి. ఇది ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ ఎండ అండి. ఇంకా మనకి 3 సార్లు అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఈ సాలు, ఈ సాలు, దాని పక్క ఒక సాలు ఉంది. ఈ 3 సార్లు ఒక 2 రోజులలో రేపు ఎల్లుండి గట్టిగా కూర్చుంటే ఇంకా అయిపోతుంది. వర్షం పడితే పడని, లేదనుకో నీళ్లు కట్టేసి మందు వేసే చెట్లకి అది కింద భూమిలో వేసేయాలి భూమి మందు. అదండి. ఇంకా ఈ కట్టెపుల్ల అయితే ఇక్కడే పెట్టేస్తాను.
ఎందుకంటే రేపు ఈ సైడ్ నుంచే మనం మళ్ళా గడ్డి కొయ్యని, అది కలుపు దీనికి పట్టుకోవాలి. దో దీంతో కాలం గడుపుతున్నా, దీంతోనే ఇదే ఆపు. ఇంకా ఇక్కడే పెట్టేస్తా, రేపు వచ్చి ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఈరోజు పొద్దున్నుంచి ఎండ ఉంది కాబట్టి మాకు పూలు అయితే సరిగ్గా కానరాలేదు కళ్ళకి. అందుకే నేను వదిలిపెట్టేశాను, మా జేజి కూడా వదిలిపెట్టేసింది. ఇప్పుడు కలుపు తీస్తుంటే బాగా కనిపిస్తున్నాయి తెల్లగా. సో చూసి ఈరోజు కొద్దిగా ఇరువాలైతే ఒక పిడికెడు వెళ్ళితే మనం పూలు ఏరుకొని ఇంకా ఇంటికైతే తీసుకొని పోతాను. శనివారం కదా ఈరోజు, శనివారం అయినా పర్లేదు, పటాలుగా అయితే వేసేస్తాను. అదే మా డాడీ అయితే అక్కడ జామ తోటలో కట్టెలు అయితే కొడతా ఉన్నారు. వీలైతే పోతాను అక్కడికి కూడా, ఓకేనా? వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. పూలు అయితే ఏరానండి, అర్ధసేరు పూలు వెళ్ళినాయన్నమాట. పొద్దున కనిపించలేదండి, ఎండ ఫుల్ ఎండ, పొద్దున్నుంచి ఒకటే ఎండ. అది కాక మొగ్గలు కూడా సన్నగా ఉండినాయి. అర్ధసేరు పూలు ఏరాను ఇప్పుడే, ఇంకా కవర్ లేక క్యాప్లో వేసుకున్నాను అన్నమాట. చూడండి మొగ్గ కూడా ఎంతెంతలా ఉందో, ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి. ఓ అది నా బండికి ఇది రేకు ఊడిపోయింది. ఇది అవసరమో అవసరం లేదో నాకైతే తెలియదు. టకా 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 అని కొట్టుకుంటుంది, ఎట్టట పోయిందో కూడా తెలియదు అది. సరే చూసి కొత్తదైనా వేయించుకోవాలి, లేకపోతే దీన్ని తీసి అన్నా వేయించుకోవాలా.
सामने एक दिन है तो हम जब
కొద్దిగా వర్క్ ఉంది, ఎరుగుడు తినేకైతే పోవాలండి ఇప్పుడు నేను, అందుకే పోతున్నా. టైం వచ్చేసి 6:03 టైం.
ఇది మన కాకడ పొలం అండి. ఇది ఈ దావ వరకల్లా ఈ తిక్క చెట్లు చూడండి ఎట్లా మొలిచాయో. इसे तैयार करना बोले वो घास की दवा माना की नहीं तो अद्दंगला को कटाने की जो है, अद्दंगला को कटाने की घास की दवा माना की से।
हाँ? कटाना पड़ता।
పొలం నుంచి వచ్చేసరికి 6:30 అయితే టైం అయిందండి. ఇంటికి వచ్చాను, ఫ్రెష్గా స్నానం చేశాను, పూలు అల్లేసాను. అల్లిన తర్వాత పటాలుగా వేసాను అనమాట. చూపిస్తాను చూడండి. ఈరోజు ఆ పటాలుగా అయితే అల్లి వేసాను, ఫ్రెష్గా కానొస్తున్నాయి బాగా. ఈరోజు మీలాదూన్ నబి కదండి, ఈరోజు స్వీట్ చేసింది మా జేజీ. నిన్న కూడా పండగ, ఈరోజు నిన్న హాట్, ఈరోజు స్వీటు. పూర్ణం నెయ్యి వేసి సూపర్గా చేసింది. ఇంకా వైట్ రైస్ ఈరోజు నైట్కి, కట్ట రసం. ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ పిండి పట్టి పెట్టింది. ఇది ఇడ్లీ పిండి అండి, రేపు మార్నింగ్ టిఫిను. దాంట్లో దోశ పిండి ఉంది. సరే అండి, అయితే పూలు చల్లాను, కొన్ని విడి పూలు ఉంటే చల్లేసాను ర్యాక్లో. సరే అండి, అయితే ఇంకా ఈరోజు వ్లాగ్ ఇంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. బాయ్.